Hi friends, welcome to our channel Ramudu Style YouTube channel friends. Okay స్వామి, మరి ఈరోజు మేము కొండపైకి రావడం జరిగింది. ఇక్కడ గట్టి వీరన్న స్వామి దగ్గరికి, వీరభద్ర స్వామి దగ్గర టెంపుల్కి రావడం జరిగింది. పైన బ్యాక్ సైడ్ స్వామి, అగో అక్కడ టెంపుల్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము నైవేద్యం తీసుకుపోతున్నాం మరి స్వామి. చూడండి మరి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓకే స్వామి, ఇప్పుడైతే స్వామివారికి మరి నైవేద్యం పెట్టడానికి వెళ్తున్నాం స్వామి. చూడండి మరి ఆల్ ఐటమ్స్ అన్నీ. ఓకే స్వామి, నైవేద్యం పెట్టడం కూడా జరుగుతుంది స్వామి ఇప్పుడు స్వామివారికి. శివాయ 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 నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓకే స్వామి, మరి ముక్కోటి దేవతల ముందర పూజ అందుకునే స్వామికి, మన వినాయక స్వామికి నైవేద్యం పెట్టడం జరుగుతుంది స్వామి. ఈ స్వామివారికి నైవేద్యం పెట్టి, ఇక్కడ నైవేద్యం పెట్టి అక్కడ పోతాం స్వామి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామియే నమః. ధూపం నైవేద్యం. ఓం శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామియే నమః. ఓం గజాననాయ గౌరీ మంగళం. శ్రీశైల భ్రమరాంబ సమేత ధూపం నైవేద్యం సమర్పయామి. ఓం శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి నమః. స్వామి, ఇప్పుడు స్వామివారికి నైవేద్యం పైకి తీసుకెళ్తున్నాము, ఈ కొండపైకి. చూడండి స్వామి మరి. ఇగో స్వామి, ఇలా వెళ్ళాలి స్వామివారికి, వీరభద్ర స్వామి. ఇగో స్వామి, నైవేద్యం వెనక స్వామివారు తీసుకొని వస్తున్నారు. చూడండి మరి. ఓం నమః శివాయ. జై వీరభద్ర స్వామికి జై. శివాయ నమః. శివాయ. ఓకే స్వామి, ఇప్పుడైతే మరి స్వామి దగ్గరికి వెళ్తున్నాం నైవేద్యంకి పెట్టడానికి. చూడండి స్వామి, ఇదే స్వామివారిది వీరభద్ర స్వామి స్వయంభుగా వెలిసిండు. చూసి దర్శనం చేసుకోండి స్వామి. సమితి మల్లికార్జున స్వామి నమః.
శివాయ.
శివాయ నమః.
ఓం నమః శివాయ.
శివాయ నమః.
ఓకే స్వామి, శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి, ఇక్కడ స్వయంగా మీరు ఇప్పుడు స్వామివారిని దర్శనం చేసుకోండి స్వామి. జై వీరభద్ర స్వామికి జై. చూడండి స్వామి, ఇక్కడ వీరభద్ర స్వామి, స్వామి చూడండి.
శివాయ.
శివాయ నమః.
ఓం శివాయ.
స్వయంభుగా వీరభద్ర స్వామి వెలిసిన సన్నిధి మీరు చూసి దర్శనం చేసుకోండి.
భ్రమరాంబ మాతాకి, మల్లికార్జున మహారాజ్కి, గణేష్ మహారాజ్కి, వీరభద్ర స్వామికి, సర్వదేవతలకు ఓం నమ శివాయ. ఓకే స్వామి, మరి స్వామివారిని కూడా దర్శనం చేసుకోండి. మరి మీరు ఆల్ సబ్స్క్రైబర్స్ కూడా అందరు కూడా ఇగో స్వయంగా వెలిచిన స్వామి ఇక్కడ వచ్చేసి కొండల్లో చూడండి స్వామి. మరి మీరు కూడా వచ్చి దర్శనం చేసుకోండి స్వామి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. స్వామి ఎంత చిన్నగా ఉంది చూడండి స్వామి. ఓకే స్వామి. స్వామి ఇక్కడ చూసినట్టయితే బ్యాక్ సైడ్ వెనక స్వామి వీరభద్ర స్వామి గుడి ఉంది స్వామి. ఇది వచ్చేసి గద్వాల్ తాలూకా, జోగులాంబ డిస్టిక్. ఓకే స్వామి, ధరూర్ మండల్, మార్లవీడి విలేజ్లో కొండపైన స్వయంభుగా వీరభద్ర స్వామి వెలసడం జరిగింది. ఈ సరికల్లో వెళ్ళాలి స్వామి, ఈ దారిలో. ఓ ఈ దారి కూడా పోతున్నాడు స్వామి కూడా చూడండి స్వామి. అలా వెళ్ళాలి, అలా వెళ్ళి దర్శనం చేసుకోవాలి స్వామివారిని. మరి ఆల్ సబ్స్క్రైబర్స్ కూడా శుభ సంతోషాలతో ఆ స్వామి ఆశీర్వాదాలు ఎల్లకాలం ఉండాలని మేము కోరుకుంటున్నాను స్వామి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే స్వామి, బాయ్.